పట్నంలో పాలమూరు పాలమూరు ప్రజలందరినీ కూడా లేబర్గా అంటారు. నిజానికి హైదరాబాద్ నగరం ఈరోజు ఇంత పెద్దగా విస్తరణం జరగడానికి కారణం కూడా పాలమూరు ప్రజలు. బోరబండనే కానీ, షేక్పేటనే కానీ, ఎర్రగడ్డనే కానీ ఈ ప్రాంతాల్లో ఎప్పటి నుంచో కూలి పని చేయడానికి బతకనికి వచ్చి ఇక్కడ గుడిసెలు వేసుకుని సెటిల్ అయినరు, ఇక్కడనే నివసిస్తారు. కనుక మేము ఈ పట్టణంలో నివసిస్తున్న మా యొక్క పాలమూరు బిడ్డలను అందరినీ కూడా ఆత్మీయ ఆలింగనం చేసుకోవడం కోసం మేము ఒక కార్యక్రమం పెట్టినాం. ఈ అక్టోబర్ ఇరవై ఆరు బోరబండ డివిజన్లో మన ఫేజ్ త్రీలో త్రీలో ఈ సబ్ జయశంకర్ ఫంక్షన్ హాల్లో మేము ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. పాలమూరు జిల్లాకు సంబంధించిన మంత్రులు, పాలమూరు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాం. బ్రహ్మాండంగా పాలమూరు బిడ్డలు, పాలమూరు ముఖ్యమంత్రి, పాలమూరు నుంచి ఎన్నిక కాబడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం రేపు పాలమూరు ఆత్మీయ సమ్మేళనం పట్నంలో పాలమూరు వాసుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచి రేవంత్ రెడ్డి గారిని గెలిపించి గెలిపించడం కోసం జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్కు ఓటేసి గెలిపించడం కోసం పెట్టిన కార్యక్రమం అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
గ్రౌండ్ లెవెల్లో ఆరు గంటలది అంటే నెగిటివ్ వస్తుంది, దాని గురించి ఏం చెప్తారు?
ఏమని
అంటే ఆరు గంటలు చేయలేకపోయింది ఈ ప్రభుత్వం.
నేను ఒక మాట చెప్తున్నా అండి, అది పేదవాడికి తెల్ల రేషన్ కార్డు ఉన్నవాడికి సంబంధించుకున్న సంక్షేమ పథకం అది, అర్థమైందా? అంటే ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉంటే గ్యాస్కు ఐదు వందలు వస్తుంది. లేడీస్ పేరు మీద ఉండాలి, రేషన్ కార్డు లేడీస్ పేరు మీద ఉండాలి, గ్యాస్ కనెక్షన్ కూడా లేడీస్ పేరు మీద. ఈ రూల్స్ వాళ్ళకు ఇప్పుడు రాని వాళ్ళకు ఉన్నోని ఉన్నోని కూడా మేము ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తామని ఎక్కడ చెప్పినాం? దానికి రూల్స్ ఉంటుంది కదా, ఒక పాలన పద్ధతి ఉంటుంది కదా. బిలో ప్రావర్టీ లైన్ వాళ్ళకి ఇస్తాం. రెండు వందల రూపాయల యూనిట్ కరెంటు మా ఇంటి పక్కన ఉన్నోనికి వచ్చిందండి. రెండు వందల యూనిట్లు కాలిచ్చింది కనుక మనకి కరెంటు బిల్లే రాలే. అవి మేము సజీవ సాక్ష్యం చెప్తున్నాను నేను. అంటే గ్యాస్ సిలిండర్ కూడా పేదవాడికి బిలో ప్రావర్టీ ఉన్నోనికి వస్తుంది. అదే రకంగా మహిళలకు ఒక ఒక్కటి ఉంది, రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఉంది, అది ఖచ్చితంగా ఇస్తాం. వెయ్యి రూపాయలది నెల నెల వెయ్యి రూపాయలది అది ఇస్తున్నాము. అదే రకంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము. అన్నీ కూడా వాస్తవానికి మేము ఏదైతే అన్ని చేసినామో ఆ యొక్క ఆరు గ్యారెంటీ ఆరు హామీ హామీలలో ఒకటే ఒకటి మిగిలింది రెండు వేల ఐదు వందలది, అది కూడా ఖచ్చితంగా తీరు.
తులం తులం బంగారం కూడా అది అది కూడా ఇవ్వట్లేదు.
అమ్మా తులం బంగారమా?
తులం బంగారం కూడా.
చూడండి, ఒక మాట చెప్పిన, తులం బంగారం తులం కాదు, పది తులాలు ఇస్తుంటివి. ఈ దౌర్భాగ్యుడు కేసీఆర్ వచ్చి అప్పులు అప్పాలు చేసిపోయిండు. పది ఎనిమిది లక్షల నర కోట్ల రూపాయలు అప్పు చేసి దానికి ఒడిగట్టలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రిని ఎన్నుకొని మంచి పాలన చేస్తాడని మేము అనుకుంటే ఇప్పుడు తాగుబోతాడైపోయి మొత్తం ఇంట్లో ఇంట్లో ఉన్న గిన్నెలు చెమ్ములు అన్నీ అవి పడేసిపోయిండు, ఆ చచ్చిపోయిండు. ఆ తర్వాత పెద్ద కొడుకు అధికారంలోకి వస్తే ఎక్కడ చూసినా మొత్తం ఇంట్లోనే ఉన్న ఇంటి నిండా పిల్లలు, తెలంగాణ పిల్లలు, ఇంటి బయట అప్పులోళ్ళు, అప్పులు బయట కట్టాలా, ఇంట్లో ఉన్న పిల్లల్ని ఆదుకోవాలన్నా? రేవంత్ రెడ్డి పరిస్థితి ఆ రకంగా ఉంది. వడ్డీ వడ్డీలు తెచ్చి నెత్తిన పెట్టిండు కనుక ఆ వడ్డీలను ఒకవైపు కట్టాలి, ప్రజాపాలన అందించాలి. ఇప్పుడు సపోజ్ గత ప్రభుత్వం ఇచ్చిన హామీలలో నిన్న పథకాల్లో మేము చేయలేదా? కంటిన్యూ చేస్తలేమా? ఇస్తున్నాం కదా. మళ్ళీ అన్నప్పుడు ఇంకా ఇంకా వాళ్ళు పదివేలు ఇచ్చారు రైతులకు, మేము పన్నెండు వేలు ఇచ్చినాం కదా, ఏది చేయలేదంటారు. కనుక అదంతా బోకస్ ప్రచారము. వారు నరం లేని నారికే కేటీఆర్ది. ఆ యొక్క ఊరమందులు బలిచినట్టు బలిచిండ్రు హరీష్ రావు, ఈ టీఆర్ఎస్ వాళ్ళంతా. పది సంవత్సరాలు బొక్కి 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 పందికొక్కులాగా పెరిగిండ్రు వీళ్ళు. వాళ్ళను తోక దాడిస్తే కొంత కత్తిరించే కార్యక్రమమే ఈ జూబ్లీ సైనిక్ అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు.
అంటే నవీన్ యాదవ్ ఎట్లా ఉంది గ్రౌండ్ లెవెల్ అసలు?
నవీన్ యాదవ్ గారికి బ్రహ్మాండంగా ఉందండి. యువకుడు, స్థానికుడు, పేదవాడు, వాస్తవానికి బడుగు బలైన వర్గాలకు సంబంధించుకున్న వ్యక్తి, చిన్న సిరిశైలం అన్న కొడుకు. సరే, హైదరాబాద్లో ఒకటి ఉంటుందండి, కొద్దిగా తనాయించుకొని తిరిగే అలవాటు ఉంటుంది. తనాయించుకొని తిరిగితే ఇంకా రౌడీలు అయిపోతారా? అట్లా అనుకుంటే ప్రతి ఇంట్లో మాకు ఉండరు, బస్తీలలో ప్రతి దగ్గర ఉన్నారు రౌడీలు అని చెప్పేసి అనడము, మంచి కోసం మాట్లాడేటోళ్ళందరినీ కూడా రౌడీలు అనడం, పేదవాళ్ళ కోసం డబ్బులు ఇచ్చి ఆదుకున్నామని రౌడీ అని చెప్పడం, మంచి నాయకుడు అయితే రౌడీ అని చెప్పడం అనేది ఈ బీఆర్ఎస్కి అలవాటు. ఎందుకంటే ఆ కేసులలో పెట్టింది బీఆర్ఎస్ వాళ్ళే, ఇదే పోయిన ఎమ్మెల్యేనే పెట్టింది ఇవన్నీ. కనుక మన యొక్క నవీన్ యాదవ్ అనే వ్యక్తి పేదవాళ్ళని ఆదుకునే వ్యక్తి, ఉన్నత చదువులు చదువుకొని బయటి దేశాల్లో ఉన్నత చదువులు చదివిండు ఆయన. మన బయటి దేశాలనే ఉండొచ్చు, ఎవడైనా బతకనీకి పోయినాడు అంటే బిజినెస్ చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ఆయన ఇక్కడికి వచ్చి ప్రజాసేవ చేయాలని ముందుకొచ్చి నడుస్తూ, సరే పోయినసారి ఎంఐఎం పార్టీ టికెట్ ఇచ్చిండొచ్చు, ఇండిపెండెంట్గా నిలబడి ఉండొచ్చు. ఇప్పుడు మేము మా పార్టీ అతనుకున్న ప్రజాదరణ మరియు అతని సేవా దృక్పథం పేద ప్రజలకు అన్నా అంటే నేనున్నానని చెప్పేసి అని ముందు నిలబడే యొక్క తత్వం ఉన్నాడు కనుక అతన్ని ఇక్కడ గెలిపిస్తున్నాం. ప్రధానంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఇది, ముఖ్యమంత్రి బలపరిచిన అభ్యర్థి ఇతను గెలిస్తే రేవంత్ రెడ్డి గారు గెలిచినట్టు, రెండు రెండు నెలల పాలన, రెండు సంవత్సరాల పాలన గెలిచినట్టు. కనుకనే మేమంతా పాలమూరులో అందరం కలిసి కట్టుకొని పనిచేస్తున్నాం.
రైట్.